వందల సంవత్సరాల చరిత్ర ఆ పట్టణానిది. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిసిన గ్రామం అది. క్రమంగా విస్తరిస్తూ నేడు జిల్లా కేంద్రంగా రాజిల్లుతోంది. ఒకప్పుడు సిరి సంపదలతో తొలతూగిన కారణంగా పెట్టిన ఊరి పేరు క్రమంగా మారుతూ వచ్చింది. telangana లోని అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్గా మారిన ఆ ఊరిపై hmtv స్పెషల్ ఫోకస్ మా ఊరి కథలో చూద్దాం.
నేత కార్మికుల చర్చ వచ్చిందంటే చాలు సిరిసిల్ల పేరే అందరికీ గుర్తొస్తుంది. వందల ఏళ్ల ప్రాచీన ఉనికి కలిగిన సిరిసిల్లలో నేత కార్మికుల చరిత్ర కూడా అంతే ఘనమైనది. అందుకే telangana లో అతిపెద్ద నేత కార్మిక క్షేత్రంగా పేరు తెచ్చుకుంది సిరిసిల్ల. టెక్స్టైల్ టౌన్ గా ప్రాచుర్యంలో ఉంది ఈ ప్రాంతం. సిరిసిల్ల వెనుక గొప్ప చరిత్ర దాగి ఉందని స్థానికులు చెబుతూ ఉంటారు. సిరిసిల్ల ప్రాంతం అంతా ఒకనాడు మాండవీయ నదిగా పిలుచుకునే నేటి మానేరు నదీ తీరాన వెలిసిందని చెప్తారు. వందల ఏళ్ల క్రితమే గ్రామంగా ఉన్న సిరిసిల్ల సిరిమంతంగా ఉండేదని స్థానికులు చెబుతూ ఉంటారు.
ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఈ శ్రీశైల పట్టణం మాండవ్య నదీ తీరాన మాండవ్య ముని పెద్ద మహాయాగం తలపెట్టి దానికి ఆజ్ఞగా ఆ మహావిష్ణును తపస్సు చేయగా వారు ఆజ్ఞ ఇచ్చి ఆ యాగం తలపెట్టారు. ఆ తర్వాత ఈ పవిత్ర భూమికి జమీందారులు వచ్చి ఇక్కడ ఒక నిద్ర చేయగా వారి కలలో వైష్ణవ స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలోకి వచ్చి నా పేరు మీద ఇక్కడ ఒక పట్టణాన్ని, ఈ యొక్క దేవాలయాన్ని కట్టండి, దానికి శ్రీశైల అనేటువంటి పట్టణానికి పేరు పెట్టండి అని వారి కలలో పెట్టినటువంటి పరిస్థితిలో ఇక్కడ శ్రీశైల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టించి ఈ పట్టణానికి శ్రీశైల అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. ఆ తదుపరి మొఘలాయులు శాతవాహన కాలంలో దేవాలయంలో ఉన్నటువంటి చెన్నకేశ్వర స్వామిని విగ్రహాన్ని ధ్వంసం చేయగా ఆ తదుపరి సిరిసిల్ల జమీందారులకు మళ్ళీ ఆ వెంకటేశ్వరుడు కలలోకి వచ్చి మాండవ్య నదీ తీరాన బర్రెంకల చెట్టు కింద నా యొక్క విగ్రహం ఉన్నది, ఆ బర్రెంకల చెట్టును కాలబెట్టి నా విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించండి అని వారి కలలో చెప్పిన తర్వాత అక్కడ శ్రీశైల వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తీసుకొచ్చి ఈరోజు ఈ దేవాలయంలో పెట్టడం జరిగింది. తద్వారా ఈ యొక్క పట్టణానికి శ్రీశైల అనేటువంటి పేరు పెట్టి ఆ పరంపరలో శ్రీశైలలో ఆ రోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కువగా పద్మశాలీలు, ఈ యొక్క పద్మశాలి వంత వంశ వంశస్థులు ఈ గ్రామంలో వారు మగ్గంగా లేకుంటే చేనేత మగ్గాలపై చీరలు నేసి పెద్ద పేరు తీసుకొచ్చినటువంటి పరిస్థితిలో ఇక్కడ సిరి సంపదలతో తూలదూగినటువంటి ఆ యొక్క పరిస్థితిలో రాను రాను ఈ శ్రీశాల సిరిశాలగా మారి ఈరోజు సిరిసిల్లగా మారినటువంటి పరిస్థితి.
రాచరికపు పాలనలోనూ సిరిసిల్లలో చేనేత కార్మిక క్షేత్రం ఉండేదన్న ఆధారాలు ఉన్నాయి. నాడు కూడా బట్టలు నేసిన ఇక్కడి పద్మశాలీలు రాజరాజేశ్వర స్వామికి ప్రత్యేకంగా వస్త్రాలు సమర్పించేవారు. ఆ సాంప్రదాయం నేటికి కొనసాగుతోంది. సిరిసిల్లను గతంలో శ్రీశాలగా పిలుచుకునేవారు. తొమ్మిది వందల ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో చెన్నకేశవ ఆలయాన్ని నిర్మించారు నాటి పాలకులు. ఆ ఆలయ పరిసర గ్రామానికి శ్రీశాలగా నామకరణం చేయడంతో ఆ గ్రామమే విస్తరించి ఆ పేరు కాలక్రమేణా శ్రీశాల నుండి సిరిశాలగా, ఆ తర్వాత ఇప్పుడు సిరిసిల్లగా మారిందన్న వాదన ఉంది.
ఈ యొక్క శ్రీశాల గ్రామం అనే సిరిసిల్ల అనేటువంటిది దాని యొక్క పురాతనమైనటువంటి పేరు శ్రీశాల. శ్రీశాల అనేటువంటి గ్రామం ఏ విధంగా ఏర్పడింది అనేటువంటిది కనుక చూసుకుంటే దీనికి చారిత్రకమైనటువంటి నేపథ్యము, సామాజిక నేపథ్యము రెండూ ఉన్నటువంటి విషయం మనకు కనబడుతుంది. చారిత్రకమైనటువంటి నేపథ్యము అంటే ఈ శ్రీశాల అనేటువంటి గ్రామము లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క ఇక్కడ ఆవిర్భవించుండు. ఇక్కడ ఆలయము పురాతనమైనటువంటి ఆలయం ఉన్నది కనుక ఆ ఆలయము పేరు పైన శ్రీశాల అనేటువంటి నామము ఈ గ్రామానికి ఏర్పడింది. శ్రీశాల అంటే శ్రీ అంటే లక్ష్మి అని అర్థము, శాల అంటే నివాస స్థానము. లక్ష్మీ నివాస స్థానము అంటే ఈ ప్రాంతం అంతా కూడా ఒకానొక సమయంలో చాలా సుఖ సంపదలతో, అనేక రకాలైనటువంటి సంపదలతో విలసిల్లుతూ ఉండేటువంటి ప్రాంతం ఈ యొక్క ప్రాంతం. ఈ యొక్క ప్రాంతానికి పక్కన ఉన్నటువంటి ఈ యొక్క మాండవి నది తీరము, తర్వాత ఉండేటువంటి మానేరు వాగు, దానివల్ల ఈ ప్రాంతము అనేటువంటిది పంటలతోని విలసిల్లుతూ ఉంటూ అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి అందరూ కూడా ఆనందాన్ని అనుభవిస్తూ ఉండేటువంటి విషయం.
ఇక శ్రీశాల పేరు వెనుక మరో అంశం కూడా ఇక్కడ ప్రచారంలో ఉంది. స్థానికంగా ఉండే పద్మశాలీలు వస్త్రాలు నేస్తూ ఉండడంతో వారి వృత్తిని ప్రతిబింబించేలా శ్రీశాల అని పేరు పెట్టినట్టుగా మరో వాదన ఉంది. శ్రీ అంటే సాలెపురుగు, సాలెపురుగు మాదిరిగానే వస్త్రాలు అల్లుతూ పద్మశాలీలు ప్రఖ్యాతిగాంచారు కాబట్టి శ్రీశాల అనే పేరుని నేటి పాలకులు పెట్టారన్న కథనం ప్రచారంలో ఉంది. సిరిసిల్లకి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం ఉంది. telangana లో అతిపెద్ద శైవక్షేత్రంగా ఉన్న ఈ ఆలయానికి సిరిసిల్ల నేత కార్మికులకు నాటి నుండి నేటి వరకు ప్రత్యేక అనుబంధం ముడిపడి ఉంటుంది.
శ్రీ అంటే మనకి నేత పని చేసేటువంటి వారు అనే అటు అనేటువంటి అర్థాన్ని కూడా మనము తీసుకోవచ్చు. ఎందుకంటే శ్రీ అంటే సాలెపురుగు అనే అర్థము. అంటే సాలెపురుగు అనేటువంటిది ఏదైతే ఉందో అది ఏ విధంగానైతే ఆ అంత అల్లుతుందో, అదేవిధంగా ఏ విధంగానైతే మనకి చూసినట్లయితే ఒక సా సాలెగూడును ఏ విధంగానైతే అల్లుతుందో అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి ఈ యొక్క పద్మశాలీలందరూ కూడా వస్త్రాలని నేస్తూ ఉండేటువంటి వారు. అంటే ఈ ప్రాంతం అంతా కూడా, ఈ ప్రాంతంలో ఎక్కువగా కూడా పద్మశాలి కులస్తులు, పద్మశాలీలు కూడా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతము. ఇక్కడ ఈ యొక్క ప్రాంతంలో ఆ యొక్క నేసినటువంటి వస్త్రాలన్నింటినీ కూడా మన దేశంలో ఉండేటువంటి వివిధ ప్రాంతాలకి ఎగుమతి చేస్తూ ఉండేటువంటి వారు. తద్వారా వాళ్ళు తమ యొక్క ఆ జీవనాన్ని గడుపుతూ ఉండేటువంటి వారు. దానితో పాటుగా ఇక్కడ ఉండేటువంటి ఆలయంలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామిని తమ యొక్క అల్లుడుగా, వెంకటేశ్వర స్వామి యొక్క దేవేరి అయినటువంటి పద్మావతి దేవిని తమ యొక్క కూతురుగా భావిస్తూ ఆ వెంకటేశ్వర స్వామికి తాము నేసినటువంటి వస్త్రాలను సమర్పిస్తూ ఉండేటువంటి విషయం మనకు కనబడుతోంది. ఇప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామికి ప్రతి సంవత్సరము వస్త్రాలు నేసి వస్త్ర వస్త్ర సమర్పణ, అదేవిధంగా తమ యొక్క కూతురుగా భావించినటువంటి ఆ యొక్క పద్మావతి దేవికి ఓడిబియ్య సమర్పణ అనేటువంటిది ఇంకా కొనసాగుతుంది. ఇది మనకి సామాజిక నేపథ్యము. ఈ రెండు నేపథ్యాల ప్రకారంగా ఈ యొక్క గ్రామానికి పురాతనమైనటువంటి నామధేయము శ్రీశాల. దాని తర్వాత అదే కాలక్రమేణా సిరిసిల్లాగా సిరిశాల సిరిశాలగా మారి దాని తర్వాత సిరిసిల్లాగా మారింది. ఇది ఈ గ్రామానికి ఉన్నటువంటి ప్రత్యేకత.
ఎవరి వాదన ఎలా ఉన్నా సిరిసిల్ల పేరు మాత్రం గతంలో శ్రీశాల అని కాలక్రమేణా సిరిసిల్లగా మారిందన్నది తెలుస్తోంది. ఇక telangana ప్రాంత చరిత్రలో కూడా ప్రముఖ ఘట్టాలు ఈ ప్రాంతానికి ముడిపడి ఉన్నాయి. నాటి ప్రభుత్వాలకు కంట్లో నలుసుగా మారిన జనశక్తి పార్టీ ఈ ప్రాంతంలోనే పుట్టింది. ఇక విశాలాంధ్ర ఉద్యమ సమయంలో telangana లో మొదటి విశాలాంధ్ర మహాసభ సిరిసిల్లలోనే జరిగింది. ఇక తొలి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత సినారే సిరిసిల్లలోనే చదువుకున్నారు. ఇక ప్రముఖ ఒగ్గు కళాకారులు మిద్దె రాములు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ప్రముఖులు ఈ సిరిసిల్లతో సంబంధాలు కలిగిన వారే. శ్రీశైల గ్రామంగా మొదలైన సిరిసిల్ల ప్రస్థానం ఇప్పుడు సిరిసిల్ల పట్టణంగా, rajanna sirisilla జిల్లా కేంద్రంగా విరాజిల్లుతోంది. ఇక సిరిసిల్లలో ఇప్పటికే నేత కార్మికుల మగ్గాల చప్పుడు వినిపిస్తూ ఉంటుంది. ఇక్కడ పెద్ద సంఖ్యలో పవర్ లూములు, టెక్స్టైల్ ప్రాసెసింగ్, అలాగే డైయింగ్ యూనిట్లు ఉన్నందువల్లే దీనిని టెక్స్టైల్ టౌన్ అని కూడా పిలుస్తారు. నలభై వేల పవర్ లూములతో telangana రాష్ట్రంలో అతి పెద్ద టెక్స్టైల్ హబ్గా ఉంది. ఇక్కడే గత ప్రభుత్వం అత్యధికంగా బతుకమ్మ చీరలు తయారు చేయించింది. రాజీవ్ విద్యా మిషన్ స్కూల్స్ యూనిఫామ్ వస్త్రాన్ని కూడా ఇక్కడే నేస్తూ ఉంటారు కార్మికులు. ఇక ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన రాజన్న సిరిపట్టు, సిరిచందన పట్టు చీరలు ఈ సిరిసిల్ల పట్టణంలోనే తయారవుతున్నాయి.